సిగ్గు అనిపిస్తలేదా కేటీఆర్ నీకు? మేడిగడ్డను కూల్చేశారంట. ఆనాడు ఇంజనీర్లు ఫిర్యాదు చేసినా ఎందుకు విచారణ చేపట్టలే కేటీఆర్? ఎవడు కూల్చేస్తాడు? ఎవడు కూల్చేసిండు చెప్పాలి. ఆ రోజు నీవే కదా అధికారంలో ఉన్నది, మీ అయ్యనే కదా ముఖ్యమంత్రి ఉన్నది, నీవు కూడా మంత్రిగానే ఉన్నావు కదా. ఎవడో మేడిగడ్డను కూలిస్తే మరి నీవెందుకు మేడిగడ్డ దగ్గర కాపలా పెట్టలేకపోయినావు? నీకు శాతగాక నిర్మాణంలో లోపం ఉండి కూలిపోతే national day dam safety authority వాళ్ళే అథారిటీ వాళ్ళే చెప్పిండ్రు ఎటువంటి పేలులు జరగలేదని. నిర్మాణ లోపం మీ కమిషన్ల కకృతి పడితే ఆ కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి నాసి రకం పనిచేస్తే ఆ మేడిగడ్డ కూలిపోయింది కేసీ కేటీఆర్. నీవు సిగ్గుశరం లేకుండా సిగ్గుదప్పిన మాటలు, షెడ్ వేసుకొని మాటలు మాట్లాడకు. ప్రజలు నక్కుంటున్నారు. ముఖ్యమంత్రి మీ అయ్యా నుండే మేడిగడ్డ కూలిపోయిన రోజు ఎందుకు విచారణ జరపలేదు? రాత్రి మేడిగడ్డ కూలిపోతే తెల్లారటికల్లా ఎక్కడికక్కడ పోలీసులను నిర్బంధించి కనీసం అక్కడ ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష నాయకుల్ని కూడా రాహుల్ గాంధీ వస్తే కూడా పోనీయకుండా అడ్డుకున్నటువంటి దొంగలు మీరు. మళ్ళీ ఈరోజు మేడిగడ్డ గురించి ఒకలేడుపులు ఏడిపిస్తావు. ఎవడు కూల్చుడు బాంబులు పెట్టి కూలిస్తే నీవు కూలువాలే, లేకుంటే మీ అయ్య కూలువాలే, లేదా మీ బావ కూలువాలే, లేదా మీ చెల్లెలు కూలువాలే. ఎందుకంటే మీకు కమిషన్లల్లా, ఈ కాళేశ్వరం కుంభకోణంలా పైసలల్లా పంచాయతీలు వచ్చినాయి, మీరు మీరే కూల్చుకొని ఉండాలి. మళ్ళీ సిగ్గుశరం లేకుండా మాట్లాడతావు. నీళ్ళ గురించి అడిగితే నికృష్టపు మాటలు మాట్లాడుతున్నారంట. సీఎం రేవంత్కు బూతులు తప్ప సబ్జెక్టు తెలియదు. పాత బాస్కు కోపం వస్తుందనే పాలమూరును ఎండబెట్టి ఎండబెట్టిండని కామెంట్. ఎవడా ఎవడు పాత బాసు, ఎవనికి పాత బాసు? Revanth Reddy గారు అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది. మరి నువ్వు పదేళ్ళు ఎవని పనులు తోమినావు? పదేళ్ళు నీవు ఉండి పాలమూరుని ఎందుకు పండబెట్టినావు? నీకు ఎందుకు శాత కాలేదు? పాలమూరు పాలమూరు ఎందుకు పూర్తి చేయలేదు? కాళేశ్వరం కన్నా ముందు ఇక్కడ నేను కుర్చేసుకొని కూర్చుంటా అని చెప్పి కాళేశ్వరం కన్నా ముందు శంకుస్థాపన చేసినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎందుకు పూర్తి కాలేదు? ఎందుకు కొండపోచమ్మ సాగర్లకు నీళ్ళు వచ్చి మీ మీ అయ్య ఫామ్ హౌస్లకు నీళ్ళు వచ్చినాయి కాళేశ్వరం ద్వారా? ఎందుకు రంగారెడ్డి జిల్లాలో ఒక్క రూపాయి పని చేయలేదు? ఒక్క ఇటుక పెళ్ళి ఎందుకు వేయలేదు? ఇట్లా మొత్తం చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తుంటాడు అన్నట్ల. అసెంబ్లీ లాబీల్లో B R S working president chit chat అంట. ఎవడు పాత బాసులు, ఎవడు పాత ఎవనికి పాత బాసులు? ఇట్లా ఎప్ నీ ఉనికి కోల్పోయినటువంటి ప్రతిసారి వాడు పాత బాసు, వీడు పాత బాసు అని చెప్పి చిల్లర మల్లర వ్యాఖ్యలు చేసి రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నము కల్వకుంట్ల కుటుంబం చేస్తుంది. కాబట్టి ఇకనైనా మీ బుద్ధి మారాలే. మీ బుద్ధి మారేటట్లు ఆ భగవంతుడు మీకు కొంత జ్ఞానం కల్పించే విధంగా ప్రసారం చేయాలని, ప్రసాదించాలని, ఇకనైనా మీరు ఇటువంటి చిల్లర మల్లర వ్యాఖ్యలు మానుకోవాలని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే.